మీ పేరు?
నా పేరు దాసరాజ కుమార్, మండాది, మాచర్ల నియోజకవర్గం.
ఎట్లా ఉందండి కూటమి వచ్చిన తర్వాత పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
ముఖ్యంగా పేద ప్రజలకి చాలా ఆనందంగా ఉంది. anna canteen ఒకటి పెట్టిన బాబు గారు. వాళ్ళు ఇప్పుడు ఒక రోడ్డు ఫుట్పాత్ మీద అడుక్కునే వాళ్ళు కూడా ఉంటారు, కాగితకాలు ఏరుకునే వీళ్ళు. వాళ్ళు ఏంటంటే ఒక 5 రూపాయలు పెడితే కడుపు నిండా అన్నం తినొచ్చు అనేది బాబు గారు అదొక మంచి పథకం పెట్టాడు.
మరి ఇప్పుడు జగన్ అసలు అసెంబ్లీకి రావట్లేదు కదా! ఎక్స్ సీఎం అయ్యుండి మరి ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి కదా! ఎందుకు రావట్లేదంటారు?
ఏ ముఖం పెట్టుకొని వస్తాడండి అతను? ఏ ముఖం పెట్టుకొని వస్తాడు? బాబు గారికి వాడు 151 సీట్లు వచ్చినాయి, ఆయనకి 24 వస్తే ఇంక అవి కూడా పోతాయి అన్నాడు. ఆడికి వస్తే ఆ 11 ఒకటి చేస్తారు. యాడ నుంచి వస్తాడు ఆయన?
మరి జగన్ అధికారంలో ఉన్నప్పుడు చూస్తే pawan kalyan ని కానివ్వండి, బాబు గారిని కానివ్వండి, వారి యొక్క ఫ్యామిలీస్‌ని కానివ్వండి, వల్గారిటీ లాంగ్వేజ్ అనేది యూజ్ చేసి చాలా అసభ్యంగా మాట్లాడారు కదా!
కొంచెం డిస్టెన్స్ జరగండి.
ఆడవారని కూడా లేకుండా. ఇప్పుడొచ్చేసి వాళ్ళందరూ ఏమంటున్నారు, మాది తప్పైపోయింది మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అని అంటున్నారు. మీరేమంటారు? అంటే క్షమించి వదిలేయడం కరెక్ట్ అంటారా? అంత అసభ్యంగా ఆడవారని కూడా లేకుండా అంత అసభ్యంగా మాట్లాడిన వారిని శిక్షించడం కరెక్ట్ అంటారా?
నేనైతే ప్రతిసారి కౌంటర్ ఇస్తా, వాళ్ళు అరెస్ట్ చేసిన దాకా ఇస్తా. బాబు గారు నన్న మాటలు, లోకేష్ బాబు గారు నన్న మాటలు, pawan kalyan sri reddy అయితే pawan kalyan చెప్పు దిగిద్ది స్ట్రాంగ్ ఉంది అన్నది. మరి మొన్న కపట నాటకాలు ఆడుకుంటా యాక్షన్ చేస్తాడు ప్రజలు పిచ్చోళ్ళ ఆమెను వదిలిపెట్టడానికి. ఆమెని ఈడు బోరుగడ్డ అనిల్ గాడికి థర్డ్ డిగ్రీ ఇచ్చారు, ఫిఫ్త్ డిగ్రీ ఇవ్వాలి ఆమెకి, వదిలిపెట్టకూడదు. లేడీస్ ఫిఫ్త్ డిగ్రీకి మా బాబు గారు ఎప్పుడు ఇస్తాడని చూస్తూ ఉన్నాం. పేటిఎం బ్యాచ్ అంట మళ్ళీ. అది
అసలు వాళ్ళలా మాట్లాడడం అనేది కరెక్టే అంటారా?
అసలు ఏం కరెక్ట్ కాదండి. ఎలా కరెక్ట్ అయ్యిద్ది? బాబు గారిని, ఆ పెద్ద ఆయన్ని, ఆ దేవుణ్ణి 53 రోజులు జైల్లో ఉంచారు. ఆ జైల్లో ఉంచి నా ఇబ్బందులు పెడితే నేనైతే మనస్ఫూర్తిగా చెబుతున్నా, నైట్లలో అన్నం కూడా తినకుండా బాధపడ్డ రోజులు ఉన్నాయి నాకు. చాలామంది ఆయన మీద అభిమానం ఉండబట్టి చాలామంది చనిపోయారు. అయినా కానీ మా దేవత భువనేశ్వరమ్మ గారు కుటుంబ పరామర్శం కోసం వెళ్ళి ఇంటికి చనిపోయిన ఇంటికి 3 లక్షలు ఇచ్చి మీ కుటుంబానికి నేను అండగా ఉంటానని చెప్పి భరోసా ఇచ్చిన దేవత అమ్మ. అట్ట అమ్మని ఈ పేటిఎం కుక్కలు వీళ్ళు వాళ్ళు కాదు, ఈ కుక్కలు ఎట్లా పడితే అట్లా మాట్లాడి లోకేష్ బాబుని మాట్లాడిన ఈ లోకేష్ బాబు గారు రెడ్ బుక్లో ఉన్న పేర్ల వరకు ఇప్పుడు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయటం లేదు అర్థం కావట్లే నాకు.
మరి లోకేష్ గారిని కూడా అన్నారు కదా! పప్పు, పప్పు అసలు దేనికి పనికిరాడు అని చెప్పి.
దేనికి పనికిరాని లోకేష్ మరి యువగళంలో పార్టీని బలోపేతం చేసింది కూడా లోకేష్ బాబే. లోకేష్ బాబు పడ్డ కష్టాలు ఎన్నో పోట్లు ఎన్నో మన వాళ్ళకేం అవసరం అండి అసలు? మన కోసం ఈ పాదయాత్ర చేయాలి, వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టి రావాలి అని వాళ్ళకి ఏమన్నా అవసరమా? వాళ్ళకి తిన్నా తరతరాలైన ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి అవసరమా? ప్రజల కోసం, ఈ ప్రజల రక్షణ కోసం లోకేష్ బాబు ఇట్లా తిరుగుతుండే, ప్రజలను కాపాడుకోవాలి. ఈ సైకోగాడి ప్రభుత్వంలో రాకేష్ మాస్టర్ కూడా బూమ్ బూమ్ అని మందు దాగి చనిపోయాడు.
మరి రోజా కూడా చూసుకుంటే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు pawan kalyan అనింది కదా, ఎమ్మెల్యే కాదు కదా, కనీసం ఎంపీటీసీ కూడా కాలేదని చెప్పి ఎగతాళి చేసింది కదా. pawan kalyan రావడం వల్ల మరి ఆడవారికి కూడా రక్షణ ఉండదని చెప్పేసి అని అన్నారు కదా.
అయ్యో, ఆడవారికి ఎందుకు రక్షణ ఉండదండి? pawan kalyan గారు ఆయన రైతు ఆత్మహత్యలు చేసుకుంటే మా ఏరియాలో కూడా, మా మండాది గ్రామంలో కూడా ₹1,00,000 చొప్పున ఆయన ఇచ్చాడు. ఆయనకేం అవసరం అండి ఇవ్వాలని? ప్రతి కుటుంబానికి, చనిపోయిన ఆత్మహత్యలు చేసుకున్న ప్రతి కుటుంబానికి ₹1,00,000 ఇచ్చాడు pawan kalyan గారు. ఈ jagan mohan reddy ఏమి ఇచ్చిండండి? pawan kalyan గారిని అర్హత ఆమెకు లేదు. ఆమెను కూడా ఎప్పుడు చేయలేదు. ఈ సీరెడ్డిని ఆమెని తోతే ఆ కొడాలి నానిగాడు ఆడుండి మరి వాడు కొడాలి నానిగాడు ఆడుండండి. వాడు పెద్ద chandrababu నాయుడు బూట్లు దూడుతా అన్నాడుగా, ఏడ జాక్కుండేవాడు. అప్పుడు మాటలు ఇప్పుడు ఎందుకు లేవండి వాళ్ళకి? అప్పుడు పెద్ద పెద్ద కోతలు కోసారు, ఇప్పుడు ఎందుకు లేరు? ఏడున్నారు వీళ్ళు? మా ఏరియాకు వచ్చేసి తురకా కిషోర్ గారిని ఎందుకు అరెస్ట్ చేయటం లేదండి? తురకా కిషోర్ గారు బోండా ఉమ బుద్ధా వెంకన్న మీద దాడులు చేసిన తురకా కిషోర్ గారిని, వాళ్ళ తమ్ముడిని వెంకటరామరెడ్డిని, ఎమ్మెల్యే వాళ్ళ తమ్ముడిని ఎందుకు అరెస్ట్ చేయటం అలా? దానికి ఆన్సర్ చెప్పండి బాబు గారిని అడుగుతున్నా.
ఒక మాటలో ఏం చెప్తారు మరి కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలకి చాలా హ్యాపీగా ఉంది. స్త్రీలకి ముఖ్యంగా ఆడబిడ్డలకి, అసలు ఆడబిడ్డలు ఈరోజు రోడ్డు మీద ఒక్కళ్ళు వెళ్తున్నా ధైర్యంగా వెళ్ళొచ్చు. ఏంటంటే బాబు గారు అది లాస్ట్ రోజు అని చెప్పారు, ఆ భయం అనేది ఉంటుంది. బాబు గారు చెప్పిండంటే చేసి చూపెడతాడు అంతే.